పోలింగ్కు భారీగా భద్రతా ఏర్పాట్లు చేసినట్లు డీజీపీ రవిగుప్తా తెలిపారు. మరింత సమాచారం మా ప్రతినిధి రమేష్ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
తెలంగాణ రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల నేపథ్యంలో తెలంగాణ పోలీసులు ఉన్నతాధికారులు భారీ బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఈ ఎలక్షన్ సంబంధించి కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా కూడా పూర్తి స్థాయిలో భద్రత ఏర్పాట్లు చేశామని చెప్పి డీజీపీ ఒక ప్రకటన ద్వారా వివరించడం జరిగింది. అయితే మొత్తం ఈ ఈ నెల పదమూడవ తేదీన జరిగే ఆ లోక్సభ ఎన్నికలకు సంబంధించి కూడా అన్ని ఆ పోలింగ్ సెంటర్ల వద్ద కూడా వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్తో పాటు తర్వాత డెబ్బై మూడు వేల మందికి పైగా ఆ పోలీస్ సిబ్బంది, తెలంగాణ పోలీస్ సిబ్బంది, తర్వాత స్పెషల్ ఫోర్స్కు సంబంధించి కానీ, తర్వాత సెంట్రల్ ఫోర్స్తో పాటు తమిళనాడుకు సంబంధించిన మూడు ఆర్మీ సంబంధించిన ఫోర్స్ కూడా ఈ దీంట్లో పనిచేస్తామని చెప్పి కూడా డీజీపీ వెల్లడించడం జరిగింది. ఇప్పటివరకు అక్రమంగా మద్యం సంబంధించి కూడా రవాణా చేస్తున్న వాటిని కూడా పూర్తి స్థాయిలో అరికట్టేందుకు కూడా స్పెషల్గా టీ బృందాలను ఏర్పాటు చేశామని చెప్పి కూడా అధికారులు వెల్లడించడం జరిగింది. ఎక్కడ కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఓటర్లు తమ ఓటు హక్కును స్వచ్ఛందంగా వినియోగించుకునే విధంగా కూడా తగు ఏర్పాట్లు చేశామని చెప్తున్నారు. దీనికోసం ఈ ఎన్నికలకు సంబంధించి కూడా పూర్తిగా ఒక కమాండ్ కంట్రోల్ ఏర్పాటు చేయడం, ఆ కమాండ్ కంట్రోల్ని పూర్తిగా పర్యవేక్షిస్తూ డీజీపీ ఆఫీస్లో పూర్తిగా పర్యవేక్షణ ఉంటుంది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని పోలింగ్ సెంటర్లతో పాటు స్ట్రాంగ్ రూమ్లకు సంబంధించి కూడా వాటిలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సీసీ కెమెరాలు కూడా డీజీపీ ఆఫీస్లో అనుసంధానం చేయడం జరిగింది. దాని నుంచి ఆ పర్యవేక్షణ ఉంటుందని చెప్పి, అంటే ఎన్నికల పోలింగ్ సంబంధించి కూడా స్ట్రాంగ్ రూమ్ నుంచి వెళ్ళే ఈవీఎంలు మళ్ళీ తిరిగి వచ్చే స్ట్రాంగ్ రూమ్లకు సంబంధించి కూడా చేరుకునేంత వరకు కూడా ఆ పోలీసులు పటిష్టమైన భద్రత ఏర్పాటు చేయడం జరిగింది. ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా అన్ని ఏర్పాట్లు చేశామని చెప్ప చెప్పడం జరిగింది. కానీ ఇప్పటికే మార్చి ఎన్నికల కోడ్ విడుదలైనప్పటి నుంచి కూడా దాదాపు ఒకసారి నగదు చూసుకున్నట్లయితే మొత్తం దీనికి సంబంధించి కూడా మొత్తం నూట ఎనభై ఆరు నూట ఎనభై ఆరు కోట్లకు సంబంధించి కూడా ఇటు మద్యమం కానీ తర్వాత డ్రగ్స్కి సంబంధించి కూడా పూర్తి స్థాయిలో దాంతోపాటు నగదు కూడా వీరంతా కూడా నగదు కూడా స్వాధీనం చేసుకున్నట్లు కూడా పోలీసు అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా ఎన్నికల కోడ్ వచ్చినప్పటి నుంచి వివిధ వివిధ ప్రాంతాల్లో కూడా చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ప్రతి వాహనాన్ని కూడా తనిఖీలు చేయడం, తర్వాత బైండ్ ఓవర్కి సంబంధించి కూడా కొంతమందిని అదుపులో తీసుకున్నాం, గన్ల గన్లకు సంబంధించి కానీ తర్వాత ఇతర ఆయుధాలకు సంబంధించి ఏవైతున్నాయో వాటిని కూడా కొంతవరకు స్వాధీనం చేసుకున్నామని చెప్పి కూడా అధికారులు అయితే వెల్లడించడం జరిగింది. రే జరగబోయే ఎన్నికలకు సంబంధించి ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా కూడా జాగ్రత్త అయితే తీసుకుంటామని చెప్తున్నారు. మరొక పక్క ఈ ఎన్నికలకు సంబంధించి కొన్ని సమస్యాత్మక ప్రాంతంలో ఏవైతే ఉన్నాయో వాటిపైన ప్రత్యేకంగా నిఘా పెట్టడం, ప్రత్యేకంగా వాటిలో బందోబస్తును ఏర్పాటు చేసి ఎలాంటి ఇబ్బందులు లేకుండా కూడా చూస్తున్నామని చెప్తున్నారు. అయితే ఇతర రాష్ట్రాలకు సంబంధించిన ఏడు వేల మంది హోంగార్డులను కూడా ఈ ఎన్నికల కోసం విని ఉపయోగిస్తున్నామని కూడా చెప్తున్నారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రశాంతంగా ఎన్నికలకు సంబంధించి కూడా ఓటు హక్కును వినియోగించి కూడా ప్రతి ఓటరు కూడా ఆ ఓటు హక్కును వినియోగించుకునే విధంగా కూడా అన్ని ఏర్పాట్లు చేసినారని చెప్పి కూడా పోలీస్ అధికారులు అయితే చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. Vote studio.